హలో నమస్తే, నేను journalist ynr. Kaleshwaram project పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిషన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో ఇది కక్షపూరిత కమిషన్ అంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తూ వచ్చింది. కక్షపూరితంగానే కమిషన్ వేశారు, రాజకీయ పరమైన దురుద్దేశాలు దీని వెనుక ఉన్నాయంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వచ్చింది. సో ఈ కమిషన్ రిపోర్ట్ ఎట్టకేలకు ప్రభుత్వానికి అందింది. ఈరోజు క్యాబినెట్లో కమిషన్ రిపోర్ట్ పైన చర్చ జరగబోతోంది. సో కమిషన్ రిపోర్టు పైన ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోబోతోంది, ఎలా ముందుకెళ్ళబోతుంది అనేది ప్రస్తుతం ఆసక్తిని కలిగిస్తోంది. ఈ కమిషన్ రిపోర్ట్ని బేస్ చేసుకుని ప్రభుత్వం ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలను ఏర్పాటు చేసి సమావేశాల్లో దానిపైన చర్చించి రాష్ట్ర ప్రజలకు, ఎమ్మెల్యేలందరికీ దీని దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అందించాలనుకుంటున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సేమ్ టైం దీనిపైన ఒక డీజీ స్థాయి అధికారితో సిట్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఈ మొత్తం అంశానికి సంబంధించి కమిషన్ తేల్చింది ఏంటి అంటే, కమిషన్ ప్రధానంగా కేసీఆర్ టార్గెట్గా ఈ రిపోర్ట్ ఇచ్చినట్టు కనపడింది. కేసీఆర్ని టార్గెట్ కమిషన్ చేయాలనే ఉద్దేశంతో చేసిందా, లేకపోతే కమిషన్ విచారణ చేసిన సందర్భంగా అటువంటి ఇన్పుట్స్ వాళ్ళకి దొరికాయో తెలియదు. కానీ ఈ మొత్తం రిపోర్టుకు సంబంధించిన కొన్ని బుల్లెట్ పాయింట్స్, కొన్ని ప్రధానమైన అంశాలు బయటికి వచ్చిన నేపథ్యంలో దానిలో ఉన్న అన్ని అంశాల్లో కూడా కేసీఆర్ కారణంగానే కేసీఆర్ కారణంగానే ఈ ప్రాజెక్ట్ ఒక విఫలమైన ప్రాజెక్టుగా మిగిలిపోయింది ఇలాంటి ఒక ఇంప్రెషన్ని కమిషన్ ఇచ్చినట్లు కనపడుతుంది. ప్రధానంగా కేసీఆర్ పైన ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ అంశానికి సంబంధించి బాధ్యత ఉంది. ప్రణాళిక చేయటంలోనూ, అమలు చేయడంలోనూ, పూర్తి చేయడంలోనూ, నిర్వహించడంలోనూ, పని నిర్వహణలోనూ నిబంధనల్ని, విధానాల్ని పూర్తిగా పక్కన పెట్టేసి చేశారు. కాబట్టి కేసీఆర్ పైన ప్రత్యక్షంగా పరోక్షంగా బాధ్యత ఉంది ఈ ప్రాజెక్ట్ అంశానికి సంబంధించి అంటూ కమిషన్ చెప్తుంది. దాంతోపాటు మంత్రివర్గ అనుమతి లేకుండానే, మంత్రివర్గానికి సంబంధించిన యాక్సెప్టెన్సీ లేకుండానే ప్రాజెక్టు పైన ఏకపక్షంగా ఆయన సొంతంగా ముందుకెళ్లారనేది కూడా కమిషన్ ఫైండింగ్స్గా కనపడుతోంది. బిజినెస్ రూల్స్ని పూర్తిగా ఉల్లంఘించారనేది కూడా కమిషన్ ఫైండింగ్గా కనపడుతోంది. విధానాల ఉల్లంఘన, మంత్రివర్గ ఆమోదం లేకపోవడం, మొదటి అడ్మినిస్ట్రేషన్ అప్రూవల్స్ని క్యాబినెట్లో కూడా కనీసం పెట్టలేదు, పరిపాలనా నిబంధనల్ని పూర్తిగా విస్మరించారు అనేది కమిషన్ ఫైండింగ్ కనపడుతుంది. రెండు వేల పదిహేను జనవరి ఇరవై ఒకటిన నిపుణుల కమిటీ ఇచ్చిన నివే నివేదికని దాచిపెట్టారు. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన వ్యాప్కోస్ ఇచ్చిన నివేదిక నివేదిక ప్రకారం కూడా ముందుకెళ్లలేదు అనేది కమిషన్కి సంబంధించిన ఫైండింగ్గా కనపడుతోంది. తప్పును మోసపూరిత విధానంలో మేడిగడ్డ బ్యారేజ్ని నీటి నిల్వ కోసం వాడాలని కేసీఆర్ ఆదే ఆదేశించడం జరిగింది. ఇది చాలా తక్కువ ఎత్తులో నిర్మించాల్సిన డైవర్షన్ బ్యారేజీ కాబట్టి నిర్మాణపరంగా తీవ్రమైన ఇబ్బందులు తలెత్తాయనే విషయాన్ని చెప్తోంది. తమ్మిడిహట్టిలో నీరు అందుబాటులో లేకపోవడం వల్ల మేడిగడ్డకు మారామంటూ ఏదైతే బీఆర్ఎస్ సర్కార్ చేస్తున్న వాదన ఉందో అది ఏమాత్రం కూడా నిజం కాదు అనే విషయం కమిషన్ అభిప్రాయపడుతుంది. అభిప్రాయపడడం కాదు, వాళ్ళు విచారించి వాళ్ళు వాళ్ళు పరిశీలించిన తర్వాత తేల్చిన నిజంగా కమిషన్ ఆ విషయాన్ని చెప్తోంది. సో అందుబాటులో నీరు తమ్మిడిహట్టి దగ్గర అందుబాటులో ఉండకపోవడం కారణంగా ఇక్కడికి మారామంటూ బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ప్రభుత్వం చెప్పిన మాటలు సరైనది కాదు అని చెప్తోంది. దాంతోపాటు ఆర్థికంగా కూడా కూడా అక్రమాలు జరిగాయి, ఖర్చులు పెరుగుదల కూడా జరిగింది. స్పెసిఫికేషన్స్, డిజైన్ మార్పులు, అవసరం లేని నిర్మాణాలు చేర్చడం వల్ల ఖర్చుని కావాలనే పెంచారు లాంటి ఒక ఇంప్రెషన్, కావాలని పెంచారు లాంటి ఒక అభిప్రాయాన్ని కమిషన్ ఎంక్వైరీ చేసిన తర్వాత వ్యక్తం చేస్తోంది. సో ఈ అవసరం లేని నిర్మాణాల్లో స్టాఫ్ క్వార్టర్సు, గెస్ట్ హౌసెస్ కూడా ఉన్నాయని చెప్తోంది. సో రెండు వేల పదహారు ఫిబ్రవరి పదకొండున ప్రధానికి రాసిన లేఖలో ప్రాజెక్టుకు సంబంధించిన ఖర్చును డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల వరకు పేర్కొన్నారు. కానీ అప్పటి వరకు వ్యాప్కోస్ నివేదిక కూడా రాలేదు. వ్యాప్కోస్ నివేదిక కూడా రాకముందే ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని ప్రధానికి ఏ రకంగా పంపిస్తారు? వ్యాప్కోస్ నివేదిక తర్వాత కదా డిపిఆర్ రెడీ అవుతుంది. నివేదిక రాకము రాకముందే డిపిఆర్ పంపించారు అంటేనే రాంగ్ ఇంటెన్షన్ అర్థమవుతుంది అనేది కమిషన్ ఫైండింగ్గా కనపడుతుంది. దాంతోపాటు అక్రమంగా కాంట్రాక్టులు కేటాయించారు. కాంట్రాక్టులు కేటాయించిన సందర్భంగా మొత్తం కాంట్రాక్ట్ అంతా ఒకే సంస్థకి ఇవ్వకుండా ఉండాల్సింది. దానికి సంబంధించి సిడబ్ల్యూసి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన గైడెన్స్ని ఫాలో అవ్వలేదు, గైడ్లైన్స్ని ఫాలో అవ్వలేదు. లంసమ్ పద్ధతిలో మొత్తం కాంట్రాక్ట్లు ఇచ్చారు. సిడబ్ల్యూసికి సంబంధించిన నిబంధనలు, సిడబ్ల్యూకి సంబంధించి సిడబ్ల్యూసికి సంబంధించిన సెంట్రల్ వాటర్ కమిషన్కి సంబంధించిన టర్న్ కీ పాలసీని, పద్ధతిని పక్కన పెట్టేశారు అనేది కమిషన్కి సంబంధించిన ఫైండింగ్గా కనపడుతుంది. దాంతోపాటు డిజైన్ లోపాలు, నిర్మాణ లోపాలు కూడా ఉన్నాయి. సో స్ట్రాంగ్ సాయిల్ కాని ప్రాంతంలో బ్యారేజ్ నిర్మించి వాటిని నీటి నిల్వ కోసం వాడారు. బ్యారేజ్ వాటర్కి సంబంధించిన డైవర్షన్ కోసం వాడాలి వాడాల్సి ఉంటుంది, కానీ వాటిని నీటి నిల్వ కోసం వాడారు. ఇది ఇంజనీరింగ్ ప్రమాణాలకు విరుద్ధంగా ఉంది అనేది కూడా కమిషన్ ఫైండింగ్గా కనపడుతుంది. దాంతోపాటు క్వాలిటీ కంట్రోల్ లేకపోవడం కారణంగా, వాటిని సరైన పర్యవేక్షణ చేయకపోవడం కారణంగా కూడా అనేక లోపాలు ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో కనిపించాయనే విషయాన్ని చెప్తుంది. దాంతోపాటు అధికారులకు సంబంధించిన కుట్ర కూడా ఉంది అనేది కమిషన్ ఫైండింగ్గా ఉంది. ఆరు మంది ఇంజనీరింగ్ సంబంధించి ఇంజనీరింగ్ అధికారులు, అప్పటి ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్ రావు, వీళ్ళంతా కూడా కమిషన్కు కమిషన్ ఎంక్వైరీ చేస్తున్న సందర్భంగా సరైన సమాచారాన్ని ఇవ్వలేదు. సరైన సమాచారాన్ని ఇవ్వకుండా వాళ్ళు సమాచారాన్ని దాచారు అంటే దాని అర్థం వాళ్ళు కుట్రపూరితంగానే సమాచారాన్ని దాచారు అనే విషయాన్ని కమిషన్ తన ఫైండింగ్గా చెప్తోంది. అలాగే ప్రాజెక్ట్ అధికారులు మరియు కాంట్రాక్టర్ల మధ్య కూటమిలాగా ఏర్పడి ప్రాజెక్ట్ అధికారులు మరియు కాంట్రాక్టర్లు కూటమిలాగా ఏర్పడి ప్రభుత్వ నిధుల్ని దుర్వినియోగం చేసేందుకు కుట్ర పన్నినట్లుగా కూడా మేము ఫైండ్ చేశామనేది వీళ్ళు చెప్తున్నమాట. బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు అప్పుడు మంత్రిగా, అప్పుడు ఇరిగేషన్ మొదటి ప్రభుత్వంలో ఇరిగేషన్ మంత్రిగా ఉన్న harish rao కావచ్చు, అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న ఈటెల రాజేందర్ కావచ్చు, విధానపరమైన విధానపరంగా జరుగుతున్న ఈ పనులన్నింటినీ కనీసం పర్యవేక్షించలేదు. సముచిత పర్యవేక్షణ లేదు, ఆ విధానపరమైన లోపాలకు సంబంధించి వాళ్ళకి అవగాహన లేదు. సో వాళ్ళ పర్యవేక్షణ లేని కారణం కూడా ప్రాజెక్ట్ ఈ పరిస్థితికి కారణమైంది అనేది ఈ కమిషన్ పీసీ ఘోష్ కమిషన్కి సంబంధించిన ఫైండింగ్గా ఉంది. దాంతోపాటు ఈ మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షిస్తూ, ఈ మొత్తం వ్యవహారాన్ని లీడ్ చేస్తూ, ఈ మొత్తం వ్యవహారాన్ని ముందుకు నడిపించి, సో క్యాబినెట్తో సంబంధం లేకుండా, నిపుణులతో సంబంధం లేకుండా, వ్యాప్కోస్ రిపోర్ట్తో సంబంధం లేకుండా, పర్యవేక్షణ లేకుండా డైవర్షన్కు వాడా వాడాల్సిన బ్యారేజీల్ని నీటి నిల్వకు వాడుకుంటూ బ్యారేజీల నిర్మాణానికి సంబంధించిన లొకేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి స్ట్రాంగ్ సాయిల్ అక్కడ లేనప్పటికీ ఇంజనీరింగ్ అధికారులకు సంబంధించిన మాటల్ని కూడా పెడచెవిని పెట్టి అప్పటి ముఖ్యమంత్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ కారణంగానే ఈ పరిస్థితి వచ్చింది అనేది కమిషన్ చేస్తున్న ఫైండింగ్గా కనపడుతుంది. సో ఇక్కడ ఈ వ్యవహారానికి సంబంధించి రాజకీయంగా చిక్కుముళ్ళు కూడా కనపడుతున్నాయి. ఈ వ్యవహారంలో ఆర్థిక శాఖ అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటెల రాజేందర్ని కూడా పీసీ ఘోష్ కమిషన్ తప్పు పడుతూ ఉన్న నేపథ్యంలో ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నారు, ఎంపీగా ఉన్నారు. సో ఆయన పైన ఏ రకమైన యాక్షన్ ఉండబోతుంది అనేది కూడా ఒకటి ఆసక్తి కలిగించే అంశం రాజకీయంగా చూస్తే. మరొకటి, మేడిగడ్డ దగ్గర పగుళ్ళు వచ్చి ప్రాజెక్టుకు సంబంధించి ఇబ్బంది ఏర్పడితే మొత్తం ప్రాజెక్టుకు సంబంధించిన డిజైను, మొత్తం ప్రాజెక్టుకు సంబంధించిన క్యాబినెట్ డెసిషన్స్ ఇవన్నిటిపైన కూడా కమిషన్ ఫైండింగ్ ఇచ్చిన నేపథ్యంలో ఇది టెక్నికల్గా క్యాబినెట్ ముందుకు తీసుకురావడమా, బిజినెస్ రూల్స్ను పాటించకపోవడమా, లేకపోతే పర్యవేక్షణ, ఇవన్నీ కూడా టెక్నికల్ అంశాలుగానే చూడాల్సిన అవసరం ఉందా, దీనిలో కుట్ర కోణాన్ని ఎస్టాబ్లిష్ చేయగలుగుతారా లేదనే చూడాలి. సో గతంలో మనం ఫార్ములా వన్ కేసుకు సంబంధించి చూసాం. ఫార్ములా వన్ కేసుకు సంబంధించి ఆర్బీఐకి సమాచారం ఇవ్వకుండా, ఆర్బీఐ అనుమతి లేకుండా యాభై కోట్ల రూపాయల్ని విదేశీ సంస్థలకు మళ్లించారు. సో మళ్లించిన నిధులు అక్కడికి చేరినప్పటికీ నిబంధనలు పాటించకుండా మళ్లించారు కాబట్టి కేటీఆర్ పైన కేసు పెడుతున్నామంటూ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు మాట్లాడడం చూసాం. సో ఇప్పుడు పర్టికులర్ సందర్భంలో కూడా ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన ఇబ్బందులు, ప్రాజెక్ట్ నిర్మాణం కారణంగా జరిగిన నష్టం విషయం పైన చర్చ కంటే చర్చ కూడా ఉందనుకోండి, దాంతోపాటు సో టెక్నికల్గా అనుమతులు తీసుకునే సందర్భంలోనూ, క్యాబినెట్ ముందు పెట్టే సందర్భంలోనూ, బిజినెస్ రూల్స్ సందర్భంలోనూ నిబంధనలు పాటించలేదు అనేది ఎక్కువగా మెన్షన్ చేయడం కనపడుతోంది. సో ఈ నిబంధనలు పాటించకపోవడం వల్ల నిబంధనలు పాటించకపోవడం వల్ల జరిగిన ల్యాప్సెస్ని కమిషన్ హైలైట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఈ ప్రాజెక్టు మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షణ చేయాల్సిన సిడబ్ల్యూసి అధికారులు, సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చిన అధికారుల పర్యవేక్షణ లోపం కూడా ఉంటుంది కదా. వాళ్ళు కూడా ఇంత పెద్ద ప్రాజెక్ట్ని ఇక్కడ కడుతున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం అనుమతితోటే ప్రాజెక్ట్ని కడుపుతున్నప్పుడు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనేక విభాగాలు ఈ ప్రాజెక్టుకి అనుమతులు ఇచ్చినప్పుడు వాళ్ళకు సంబంధించిన పర్యవేక్షణ ఏది? రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర కేవలం డాక్యుమెంట్స్ని బేస్ చేసుకునే సిడబ్ల్యూసి అధికారులు కళ్ళు మూసుకుని వెళ్ళిపోయారా? ఈ మొత్తం ప్రాజెక్టే తప్పైనప్పుడు, మొత్తం ప్రాజెక్టే రాంగ్ ఇంటెన్షన్లో ఉన్నప్పుడు సిడబ్ల్యూసి అధికారులకు సంబంధించిన పర్యవేక్షణ పైన కూడా కమిషన్ దృష్టి పెట్టి ఉండాల్సింది, వాళ్ళని కూడా విచారణ చేసి ఉండాల్సింది, వాళ్ళకు సంబంధించిన పాత్రను కూడా తేల్చి ఉండాల్సింది. వాళ్ళని ఎందుకు దీంట్లో నిందితులుగానో వీళ్ళకి వాళ్ళు కూడా బాధ్యులు బాధ్యులుగానో ఎందుకు కమిషన్ తేల్చలేదు లాంటి ప్రశ్నలకి ఖచ్చితంగా కమిషన్ వైపు నుంచి ఆన్సర్ కావాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ అప్పుడు మంత్రి, అప్పుడు ఇరిగేషన్ మంత్రి, అప్పుడు ఆర్థిక మంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు అధికారులు, అప్పుడు ఇంజనీర్లు అందరూ భాగస్వామైన భాగస్వాములు అయినప్పుడు అప్పటి సిడబ్ల్యూసీ అధికారులు కూడా భాగస్వాములు అవుతారు కదా అనే ప్రశ్నకు ఆన్సర్ రావాల్సి ఉంది. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న congress పార్టీ ముందు నుంచి చెప్తోంది తమ్మిడిహట్టి దగ్గరే ఈ ప్రాజెక్టు నిర్మాణం చే చేయాలి అని. సో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, అప్పుడు ప్రభుత్వం చెప్పిన మాట పక్క రాష్ట్రంతో ఇబ్బందులు వస్తాయి. తమ్మిడిహట్టి దగ్గర కట్టడం వల్ల నీరు నిల్వ చేసిన సందర్భంలో మహారాష్ట్రలోని అనేక ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. కాబట్టి దానికంటే డౌ డౌన్లో ప్రాజెక్ట్ నిర్మాణం చేపడితే ఎక్కువ నీటిని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఖరీఫ్ రబీ పంటలు స్థిరీకరణ చేయొచ్చు. ఇప్పటికే ఉన్న సాగునీటి నెట్వర్క్, సాగునీటి కెనాల్కి సంబంధించిన నెట్వర్క్ ద్వారా ద్వారా ఆ మొత్తం సాగు విస్తీర్ణాన్ని స్టెబిలైజేషన్ చేసుకోవచ్చు, స్థిరీకరణ చేసుకోవచ్చు అనేది ప్రభుత్వం చెప్తూ వచ్చింది. సో దానికి సంబంధించి కూడా వీళ్ళు ఇంటెన్షనల్గా టెక్నికల్ రిపోర్ట్స్ని పక్కన పెట్టి వాళ్ళకు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారంటూ కమిషన్ చెప్పిన నేపథ్యంలో కమిషన్ చేస్తున్న అలిగేషన్స్ని బేస్ చేసుకొని అరెస్టులు జరగబోతున్నాయా, ప్రభుత్వం ఏం చేయబోతుంది, సిట్ వేస్తుందా, సిట్ వేస్తే వీళ్ళకి సంబంధించిన క్రిమినల్ ఇంటెన్షను, నిధుల దుర్వినియోగము ఇవేమైనా ఉంటాయా లేదా అనేది చూడాల్సి ఉంది. సో మొత్తంగా కమిషన్ కేసీఆర్ టార్గెట్గా కమిషన్ ఇచ్చిన రిపోర్ట్లోని అంశాలు కనపడుతున్నాయి. సో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం రాజకీయంగా తెలంగాణ రాజకీయాల్లో ఖచ్చితంగా ఇంట్రెస్ట్ని జనరేట్ చేసే అవకాశం కనపడుతోంది.